ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నారు. ఇట్లనే ముందుకెళ్దాము, ఇంకా బాగా చేసుకుందాము. నెక్స్ట్ మీటింగ్ రికార్డ్ స్థాయిలో ఉంటుంది, చూద్దాం ఏం చేస్తాము. ఏం సార్ చెప్పండి, ఒక్క డౌట్ అయినా చెప్తలేదు.
సార్ ఇంకొకటి, కొంతమందికి రైతులకు కరెంటు కాడికి పాములు కుడుతున్నాయి, దానికి విష విరుగుళ్ళు ఏమైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా బోల్డ్ అని చెప్తారు మా సుధాకర్, బోల సుధాకర్ లాస్ట్లో మీకు చెప్తాడు తప్పకుండా.
సార్ నాకు ఒక నాకు జరిగిన ఒక అనుభవం చెప్తా నేను ఇప్పుడు చెప్తా.
సూపర్. మీరు చెప్తారా? రండి, వెరీ గుడ్ అన్న. అయ్యో
నా పేరు బండి రాజమల్లు, మాది కరీంనగర్ జిల్లా గుండె గోపాలరావుపేట రామాయణ మండలం. నాకు ఈరోజు నేను ఇక్కడ అడుగుతున్నా అంటే, ఆ రోజు మన బోల్ల సుధాకర్ గారు నాకు పాము కుడితే విరుగుడు చెప్పారు. అయితే దసరా రోజు మా తమ్మునికి పా పాప వాళ్ళ పాపకు పురుడు చేస్తే ఇరవై ఒకటి రోజు చేస్తే అక్కడికి వెళ్ళాను. అయితే రాత్రి మా ఊరికి దగ్గర వెంకటరావుపల్లి అనే విలేజ్ ఉంది, అక్కడ మా అత్తగారు నాకు ఎకరం భూమి ఇచ్చారు. నైట్ కూడా కరెంటు పెట్టడానికి పదకొండు గంట పదకొండున్నరకు అక్కడికి వెళ్ళిన. సైకిల్ మీద వెళ్ళినా నడుచుకుంటూ వెళ్తా ఉంటే పాము పడగ మీద అడిగేసిన చీకట్లో, అది కుట్టింది. పన్నెండున్నరకు బోల సుధాకర్ అన్నకు ఫోన్ చేసిన, అన్న నాకు పాము కుట్టిందంటే ముక్కులో ఎడమ పక్క కాలుకు పాము కుడితే ముక్కులో పిప్పటాకు మూడు చుక్కలు వేసుకోమన్నారు. మళ్ళీ రెండు ముక్కులు వేసుకున్న తర్వాత మళ్ళీ ఫోన్ చేసిన, నల్లీశ్వరి ఉందా అని అడిగిండు. లేదన్నా అని చెప్పిన. మళ్ళీ తెల్లీశ్వరి ఉందా అంటే మా ఇంటి దగ్గర ఉందా అని చెప్పిన. డైరెక్ట్ గొర్రెలదొడ్డి కాడ మా నాన్న పడుకుంటే మా నాన్న అర్ధరాత్రి పోయి లేపి మా నాన్న తీసుకొని పోయి మళ్ళీ తర్వాత తెల్లీశ్వరి ఆకులు ఒక పది ఐదు ఆరు నవిలిన ఫలితం కనిపించలేదు. మళ్ళీ తర్వాత నేలవేం తీసుకోమని చెప్తే మా ఊరు దగ్గర గుండి చెరువు కట్టకి వెళ్ళిన తర్వాత మా నాన్న నేలవేం తీసుకొచ్చి ఇచ్చారు. నాకు ఎవరి దాకా చేతి ఏర్పడలేదు. ఐదున్నరకు నాకు చేతి ఏర్పడింది నాలుగకు. ఆయన ఫోన్ చేస్తే తమ్ముడు నీకు కుట్టింది నాంబాబు, నీకు విషయం దిగిపోయింది అని చెప్పిండు. అంతవరకు నా శరీరం లోపల విషం ఉంది. నల్లీశ్వరి కానీ తెల్లీశ్వరి కానీ ఎవరైనా పది ఆకులు తింటే చనిపోతారు. నాకు తిన్నా కూడా ఏం కాలేదు. మళ్ళీ తర్వాత నేలవేం తీసుకున్న తర్వాత పూర్తిగా విషయం దిగిపోయింది దిగిపోయింది. ఇది ఒక యోగం అయితే నాకు చాలా గొప్ప పనిచేసింది. ఆ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కూడా నేను బతకటం కాదు. ఒక్కటే ఒక మూలికతోటి తెల్లీశ్వరి ఆకులు తీసుకున్నాను, దాంతోపాటు నీలవేంతో బతికిన, విషం పూర్తిగా దిగిపోయింది. ఇది మాత్రం ప్రతి ఒక్కరు వినియోగించుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని నోట్లో రోట్లో నూరి నూనెతోటి పల్లి నూనెతోటి గో గోళీలా చేసుకొని మింగి నీళ్ళు తాగిన తెల్లరి వరకు యథావిధంగా ఆరోగ్యం సెట్ అయిపోయింది. అంటే పన్నెండు గంటల్లో నా ఆరోగ్యం నిలకడకు వచ్చింది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు కుడితే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సెట్ అయిపోయింది. మూడున్నరకు భోజనం చేసిన. నాగంబాబు దానికి కోడనాగ అంటారు, ఇంత పొడుగుంటుంది పౌరుషం. తెల్లీశ్వరి మా ఇంట్లో ఓకే, విత్తనాలు ఇస్తా.
ఒకసారి ఫోన్ నెంబర్ కూడా చెప్పండి సార్.
నా number double seven zero two nine eight four two nine zero. గ్రామం వచ్చేసి గుండి గోపాలరావుపేట, మండలం రామగుండం, జిల్లా కరీంనగర్. పేరు బండి రాజమౌళి.
Thank you బండి గారు. మన ఆలస్యంగా వచ్చిన అద్భుతమైన వ్యక్తి బాలనరసయ్య గారు మాట్లాడతారు ఇప్పుడు. వారి అమూల్యమైన సందేశాన్ని అందించాలి, చాలా విషయాలు చెప్పాలి క్లుప్తంగా స్పష్టంగా.
అందరికీ నమస్కారం. చాలా ఉత్సాహంతో మీరు పొద్దున్నే ఇక్కడికి చేరుకున్నారు. అందరికీ నా యొక్క శుభాభివందనములు. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడ ఆయుర్వేదం జరిగినా దాన్ని ప్రోత్సహించాలి, పది మొక్కలు ప్రతి ఇంట్లో ఉండే విధంగా చూసుకోవాలి, అడవులను అంతరించిపోకుండా తరిగిపోతున్నటువంటి వృక్ష సంపదని కాపాడుకోవడమే మన పారంపర్య వైద్యుల లక్ష్యం. చెట్టు ఒకటి వినియోగిస్తూ నాలుగు చెట్లను పెంచుకోవడమే మన లక్ష్యంగా ఈ రాష్ట్రంలో మనం ముందుకెళ్తున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక్కొక్కరి ఏంటంటే ప్రోత్సాహం ఆగకూడదు, మనం ముందుకు వెళ్ళాలి, ఇంకా మనం ఏదో ముందుకెళ్ళడంలో ఏదో శక్తి ఆపుతుందని కొందరు దానికి విరుద్ధంగా మనం ముందుకు సాగడం అనేది ఇక్కడ జరుగుతుంది. కాబట్టి వచ్చిన మీ అందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వారు అందరూ కూడా మంచి ఉత్సాహంతో కుటుంబంను సపరేట్గా ఏర్పాటు చేసుకొని మేము మొక్కలకు గట్టిగా మేము ముందుకెళ్తామని ఛాలెంజ్ చేస్తూ ఇక్కడ ఈ కూటమిగా ఏర్పడినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు పిలువగానే వచ్చి తమ వంతు సహకారం ఈ గ్రూపుకు అందిస్తున్నటువంటి వారికి, మరి భవానీ స్వామి గారికి, మరి బొల్ల సుధాకర్కు, మహర్షి గోశాల నుంచి వచ్చిన వాళ్ళకి, మరి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఇంకా ఉన్నారు వారందరికీ కూడా నా ధన్యవాదాలు. రవితేజ గారికి కూడా మంచి తోడ్పాటును అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు, వారికి కూడా హృదయపూర్వక శుభాభివందనములు. ప్రతి ఒక్కరు కూడా ఆయుర్వేదమును హండ్రెడ్ పర్సెంట్ ముందుకు తీసుకెళ్ళడానికి సాయం చేయండి. నేను కూడా నల్గొండ నుంచి పొద్దున ఏడు గంటలకు వెళ్తే నేను ఇప్పుడు వచ్చే వరకల్లా ఈ టైం అయింది. అంటే బస్ కన్వెన్స్ లేదు నాకు. ఆ భువనగిరి, ఆ నుంచి జనగాము, హన్మకొండ, ఆ నుంచి కరీంనగర్ ఇట్లా వస్తున్న వరకు అక్కడక్కడక్కడ గంట లేట్ అయ్యి ఈ వరకు చేరుకున్నాను నేను. అంటే కంప్లీట్ కంపల్సరీ తప్పనిసరి పోవాలనే ఉద్దేశంతో బయలుదేరినాను. పొద్దున్నే ఏడు గంటలకు ఫెర్టిలిటీ కోసం నేను ఒకరికి ఒక ఇద్దరికి పసరు పోసి ఇక ఆ తర్వాత బయలుదేరినా. చెప్తాను, దానికి ఏం లేదు. నాకైతే నల్గొండకు వచ్చి నా ఎదురుగా అయితే పోయారుగా మీరు. ఎక్కడ వాళ్ళు అక్కడ చేసుకోవాలి. ఇది ఈ విద్య అనేది ఆయుర్వేదము. మనము ఎవరైనా ఏమైనా చేసుకొనివ్వండి. ఇప్పుడు పాము కాటు కరిస్తే తక్షణము మనం ఇంట్లో ఉన్న నేలవేముని రసం తాగిస్తే విషం దిగిపోతుంది. ఇంకా వేరే చెట్ల గురించి ఎతకాల్సిన పని లేదు. ఫస్ట్ నేలవేము పొడి ఉంటే కానీ చెట్టు ఉన్నా కానీ దాని యొక్క రసము ముప్పై ఎంఎల్ తాపిచ్చేస్తే అట్లా అర్ధగంటకు అర్ధగంటకు తాగిచ్చేస్తే అది విషం దిగిపోతుంది. అది కూడా దొరకలేదంటే కుప్పింట ఉత్తరేణి ఈ రెండు కలిపి తాపించినా కానీ ఆ విషం అనేది తగ్గుతుంటుంది. కాబట్టి ఈ చెట్ల గురించి ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలి, వినియోగించుకోవాలి, పెంచుకోవాలి. ఈ అంటే ఫెర్టిలిటీ కోసము మనము జీరో క్రోమోజోమ్స్ అంటే వీర్య కణాల ఉత్పత్తి, ఆరోగ్యమైన కణాలు లేకపోవటం పురుషులలో అట్లా ఉన్నట్లయితే ప్రతిదినము పొద్దున్నే తెల్ల గురువింద తెల్ల గురువింద ఆకు ఒక థర్టీ ఎంఎల్ రసము ఒక గ్లాస్ పాలలో కలిపి పరిగడుపును తాగించాలి. అట్లా ఒక ఐదు రోజులు తాగిస్తే కంపల్సరీ టెన్ మిలియన్ పెరుగుతుంది. టెన్ మిలియన్ క్రోమోజోమ్స్ పెరుగుతాయి, దానికి యాక్టివ్గా ఉంటాయి, ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఆ ఐదు రోజులు ఏమాత్రం కూడా కూరగాయలు, వాత వస్తువులు, మాంసాహారాలు తినవద్దు. పచ్చి పచ్చి కారం పొడితోని మనం తిన్నట్లయితే బాగా పనిచేస్తుంది. లేదు అంటే దొండకాయ, బెండకాయ, సొరకాయ, బీరకాయ అట్లా ఈ నీటి వస్తువులు కలిగిన కూరగాయల్ని వాడుకోవచ్చు. ఉప్పు మాత్రము వేసుకోవద్దు. ఈ విధంగా ఒక ఐదు రోజులు పురుషులు కనుక దీన్ని ఉపయోగించుకుంటే కంపల్సరీ వీర్య కణాల సంఖ్య పెరిగి ఆరోగ్యవంతమైన కణాలు ఉత్పత్తి అవుతాయి. అదేవిధంగా స్త్రీలకి దూసరి తీగ, దూసరి తీగ ఆకులు నీళ్ళల్లో పిసికి నీళ్ళల్లో పిసికి ఆ యొక్క నీళ్లను గ్లాసులో బట్టి తాగిపిచ్చేసేయాలి. అట్లా ఒక మెన్సెస్ అయిన మరునాటి నుంచి, అంటే స్నానం చేసిన మరునాటి నుంచి ఒక ఐదు రోజులు తాగిచ్చేస్తే పురుషులకు ఇట్లా తాగించాలి, స్త్రీలకు అట్లా తాగించాలి. ఒక ఐదు రోజులు కంటిన్యూషన్ చేసి ఆ తర్వాత అశ్వగంధ, శతావరి, అత్తిపత్త గింజల పొడి, నీరు బొగ్గి నీరు గొబ్బి గింజల పొడి, పెద్ద దూలగొండి, చిన్న దూలగొండి విత్తుల పొడి, ఇవన్నీ సమపాలలో తీసుకొని ఆ పొడిని నెల రోజుల పాటు వాడమని, పాలల్లో వాడమని ఇస్తే ఖచ్చితంగా గర్భవతి అవుతుంది. ఇది మేము చేస్తున్నాము, దాదాపు రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము, ఎంతోమందికి ఇస్తున్నాము. వాళ్ళ యొక్క డేటా అంతా కూడా మనం కలెక్ట్ చేస్తున్నాము.
చెయ్యాలి, మళ్ళీ వేయాలి, మళ్ళీ వేసి తీసుకొస్తా. అయిపోయింది.
ఒకవేళ థైరాయిడ్ ఉంటే గనక, గర్భాశయ వ్యాధులు ఉంటే గనక దానికి మందు ఇస్తూ ఇది ఇస్తే వందకు వంద శాతము మనము సాధించగలుగుతాము.
ఒకటి తీసుకొస్తా, చేయి తీసుకొస్తా.
దీనికి వాళ్ళ నుంచి రిమార్కులు రాసి పెట్టుకోవాలి. ఏది వాడితే వాళ్ళు మంచిగా ఈ ఫలితాన్ని పొందగలిగారు అనేది రాసి పెట్టుకోవాలి, ఎన్ని రోజులు ఇచ్చారని క్లినికల్ ట్రయల్స్ అంటారు ఇది. అయితే ఈ ట్రయల్స్ కంపల్సరీ ఒక్కొక్కరు బుక్ పెట్టుకొని రాసుకోండి, ఇది మనకు ఎంతో ఉపయోగపడుతుంది ముందు ముందు. కాబట్టి ఈ రెండు మూలికల్ని ఉపయోగిస్తూ ఎంతోమందికి సంతానము కలిగించవచ్చు. మేము ప్రత్యక్షంగా మేము ఇస్తున్నాం, మా తోట దగ్గర ఇస్తున్నాం, ఆ తోటకాడికి రమ్మంటాం, అప్పుడే తెంపుతాం, అప్పుడే చేస్తాం, అప్పుడే ఇచ్చేస్తాం కథం. రోజుకు మేము ఒక్కరికి మూడు వందల రూపాయలు తీసుకుంటాం. అట్లా తీసుకొని ఇస్తూ వాళ్ళకు చాలామందిని సంతోషం పెట్టినాం. కాబట్టి ఇది అందరూ చేసుకోవచ్చు. ఇది పొద్దున్నే చేసి నేను ఇక్కడికి వచ్చిన. ఓకే, ఇంకా చాలా యోగాలు ఉన్నాయండి. అది మనం ఎట్లా తయారు కావాలంటే, నేను చెప్పదలుచుకోలేదు ఇప్పుడు ఏమి, మీరు అడిగినా కానీ నేను చెప్పాను, టైం సరిపోదు వాటికి. అయితే ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదో చేస్తున్నారు, నేర్చుకున్నారు, మనకు ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకున్నాం, కొంత చేస్తున్నాం, మనకు భయం ఉంది, ఇంకా సంఘం తోడ్పాటు కావాలి మనకి, మనం ముందుకెళ్ళాలి, మన పిల్లలు కూడా అది అందించాలి, కంపల్సరీ నేర్పించాలి. మా పిల్లలకైతే బాబు పాప దాదాపు ఎనభై మొక్కలు గుర్తుపడతారు వాళ్ళు. ఒకరు ఒకరు అడిగిర్రు, మా ఇంట్లో ఒక చెట్టు ఉంది, తినగానే పుల్లగా ఉంది రసం దాంది అని చెప్పగానే మా పెద్దోడు అన్నాడు, రణపాలు అదే అని అన్నాడు. అరే నీకు ఎట్లా తెలుసురా అంటే, అది దాని గుణం అది, నీ ఇంట్లో పెట్టుకున్నావు, తెచ్చుకొని తింటున్నావు, పుల్లగా ఉంది అంటే ఇంక అదే అని చెప్పాడు. వాళ్ళ ఇంటికి పోయి చూస్తే రణపాలనే అది. అంటే పిల్లలు కూడా గుర్తుపట్టే విధంగా మనం తర్ఫీదుని ఇవ్వాలి కంపల్సరీ.
ప్రతి ఊళ్ళో పారంపర్య ఆయుర్వేదం ఇచ్చేటువంటి చేసేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. గల్లీ గల్లీకి ఒక మనం రోడ్లో దంచిన పసరు పోయగలగాలి. అట్లా పోస్తే, అట్లా పోయగలిగితేనే ఈ భూమి మీద చెట్లు ఉంటాయి, మన ఇంటి నిండా చెట్లు ఉంటాయి, మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, వందకు వంద శాతము మనం ఫిట్గా ఉండగలుగుతాం.
హలో, అయిపోతుంది. ఫోన్లో వీడియో చాలు ఉంది కాబట్టి లాస్ట్ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. కొంచెం టైం పడుతుంది.
తల్లిదండ్రులు తల్లిదండ్రులు పొట్టిగా ఉండనివ్వండి, తాతలు ముత్తాతలు పొట్టిగా ఉండనివ్వండి, ఆయుర్వేదంలో కొన్ని మొక్కలు వాడటం వల్ల ఆరు అడుగుల పైన ఎత్తు పెరుగుతారు.
రెడీ, అదంతా తిరంగా పోదాము, ఏం తొందర లేదు. ఖచ్చితంగా కలిసే పోదాం. ఓకే.
కుంకుమ పువ్వు ఎంతమందికి తెలుసు? కుంకుమ పువ్వు ఒరిజినల్ కుంకుమ పువ్వు వాడేది ఎంతమంది? ఈ చిటికెడు రోజు వాడేది ఎంతమంది? ఎవరు లేరు. ఏదో గర్భవతి అయినప్పుడు కొంచెం అన్నట్టుగా కొద్దిగా పాలల్లో కలిపి పోస్తాం అంతేగాని రోజైతే డెలివరీ అయ్యేంత వరకు అయితే తాగం కదా. అయితే ఒక యోగి అంటాడు, కుంకుమ పువ్వు ఏదైతే ఒరిజినల్ తీసుకొని రోజు చిటికెడు నమిలి తిని పాలు తాగితే ఆ గర్భము ధరించిన ఆ మనిషికి రోగాలు రావు, మళ్ళీ పుట్టే బిడ్డలు ఆరు అడుగుల పైన సౌందర్యవతి అయి సౌందర్యులుగా జన్మిస్తారు. డైలీ తింటేనేమో మగపిల్లగాడంట, ఒకరోజు తప్పించి ఒకరు ఒకరోజు తింటేనేమో ఆడపిల్ల పుడుతుందంట. ఒక యోగి ఆయన గండికోట ఒక యోగి చెప్పిండు అది ఆ వార్త. అది ఎంతవరకు సాధ్యం నాకు తెలియదు, కానీ దానివల్లనైతే ఉపయోగం ఉంది. సౌందర్యం అయితే మారుతుంది, వర్చస్సు అయితే మారుతుంది, అంతవరకు అయితే మనము చెప్పగలుగుతాము. కాబట్టి ఇట్లాంటి అనేక మూలికలు ఉన్నాయి. ప్రతి మూలిక అద్భుతమైన మూలిక. కాబట్టి అన్ని మూలికలను మనం వాడదాం, పెంచుదాం, దాని గురించి వివరిద్దాం, నేర్చుకుందాం, మన తరాలకు అందిద్దాం, మన మనవల్ని కూడా తయారు చేద్దాం. ఓకే, అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా అభివందన తెలియజేస్తూ, అట్లే సింహాచలం గారికి, రవితేజ గారికి, మరి ఇంకా ఎవరు కమలాకర్, అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మనందరికీ కూడా భవానీ స్వామి ఆశీర్వాదములు ఉండాలని కోరుకుంటూ సెలవు.
మీ ఫోన్ నెంబర్ అండి.
నా phone number six three zero three nine zero three four double zero, six three zero three nine zero three four double zero. మొక్కలు కావాలంటే మా దగ్గర రండి, ఇస్తాం. రేర్ మొక్కలు కావాలన్నా, ఏదైనా గింజలు కావాలన్నా రండి. బొల్ల సుధాకర్ కాడికి పోయినా ఇస్తాడు ఆయన, నా దగ్గరకు వచ్చినా ఇస్తా, సలహాలు కూడా ఇస్తా.
ఒక కాల్ చేసి రెండు కాల్ చేస్తే అంతవరకు ఎత్తుతా, మూడో కాలు నాలుగో కాల్ చేసిరంటే దాన్ని బ్లాక్ లిస్ట్లో పెడతా, గుర్తుపెట్టుకోండి. ఒక కాలు రెండు కాళ్ళు ఆలోపు నేను స్పందిస్తేనే మంచిగా మాట్లాడతా, లేదు వరుసగా పది కొట్టిరనుకోండి ఇమీడియట్గా బ్లాక్, ఇంక మీరు చేయలేరు. రాత్రి ఎనిమిది దాటితే చేయొద్దు, పొద్దున ఎనిమిది గంటల దాకా చేయొద్దు. మీరు మధ్యాహ్నం చేయండి బాగా, మధ్యాహ్నం ఏ టైం అయినా చేయొచ్చు. నేను ఎత్తుతా ఫోను, ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తా, లేకుంటే నా దగ్గర లేకుంటే అడ్రస్ చెప్తా. కానీ ఎనిమిది దాటిన తర్వాత చేయకండి, పొద్దున చేయకండి. ఒకటి రెండు సార్లు చేయండి, ఆపేయండి, మళ్ళీ చేయండి, కానీ ఇరవై కాళ్ళు చేయకండి. ఓకే, thank you అందరికీ.
Thank you thank you. Balanarsaiah గారు అందరికీ తెలుసా మీకు? ఆయన ఎవరు? ఒకప్పటి పివిఎంఎస్ ప్రధాన కార్యదర్శి, మాజీ ప్రధాన కార్యదర్శి, రాజీనామా చేశారు. మనతో కలిసి నడుస్తున్నారు, నడుస్తారు అంతే. ఇప్పుడు బోల సుధాకరు ఒక అరుదైన మొక్కలని గింజలు సేకరించిండు, ప్యాకెట్ చేసిండు, పాపం తీసుకొని వచ్చిండు. తెల్ల వారిజము, బాడిస చెట్టు అంటారు. తర్వాత ఇంకేవో దుంపలు కూడా ఉన్నాయి, రేర్ మొక్కలు ఉన్నాయి. దయచేసి వాటిని మీకు ఇస్తాము, అవి పెంచుకోండి, ఒక సెల్ఫీ తీయండి, మళ్ళీ మొక్క పెరిగినాక మాకు పంపించండి. అసలు తెల్లవారుజాము చెట్లు దాదాపు అంతరించిపోతున్నాయి, అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయి. వాటి గురించి ఒక రోజంతా మాట్లాడుకుందాం. మంచి మజ్జిగ ఏమి ఇస్తున్నారండి? మజ్జిగ తాగండి, నీళ్లు తాగండి. మన కొన్ని ప్రాంతాలలో వాటర్ కూడా ఇవ్వలేదు, ఇబ్బంది పెట్టారు. మనం అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. అదంతా
అన్నగారు ఆ తెల్లవార్యం గొప్పతనం చెప్తారు.
తెల్లవారుజాము గురించి ఆ గింజలు ఇస్తున్నారు కదా, దాని గురించి ఒక తొందరగా ముగించండి.
రెండు నిమిషాలు. ఈ తెల్లవార్యం చెట్టు అనేది తెలంగాణనే తెల్లవార్యం అని పిలుస్తారు, తెలార్జన అని కూడా పిలుస్తారు. దీని పేరు తెలార్జన. ఇది మోతక చెట్టు ఆకును పోలి ఉంటుంది.
హలో,
స్త్రీల్లో వచ్చేటువంటి తెల్లబట్ట అతి భయంకరంగా తెల్లబట్టునని మూడే మూడు రోజుల్లో తగ్గిపోతుంది.
సభ ప్రోగ్రాము అయిపోతుంది అనుకుని తీసుకొస్తాను
ఇంకొకటి దీన్ని బాడ్సి చెట్టు అని కర్ణాటక సైడ్ ఎక్కువ పిలుస్తారు.
స్టేజ్.
ఇదే పురుషుల్లో తెలిపోయినా దీన్ని ఉపయోగించాలి.
అటు ఇటు ఒక అర్ధ గంట అర్ధ గంట పావుగంట.
కొందరికి భయంకరమైన హీట్ ఉంటుంది, కాళ్ళు చెక్కనాలు పలిగినట్టు పలిగి ఏడుస్తుంటారు, పగపగ మండిపోతుంటే నడద్దామంటేనే.
సరే, నేను సైడ్కి వస్తున్నాను.
అలాంటి సమస్యను కూడా ఇది మూడు రోజులు అరికడుతుంది. కానీ వాడే విధానం ఈ మూడు ప్రాసెస్లో ఒకటే విధానం. అయితే దీన్ని ఇంత చెక్క తీసుకోండి, ఈ మూడు వేల వెడల్పు ఇంత పొడుగు చెక్క, పచ్చి చెక్క తీసుకోండి. ఒక రెండు గ్రాముల చేదు జీలకర్ర, ఒక పటిక బెల్లము ఒక అర్ధ తులం పైన, అంటే నవ్వుబోతు అంటారు దీన్ని. ఈ మూడింటిని కలిపి మెత్తగా నూరి ఒక కప్పు వాటర్ పోయండి. ఆ వాటర్ పోసి మళ్ళీ కలిపి వాటిని వడబోసుకోండి. వడబోసుకొని దీన్ని పరిగడుపున తాగాలి.
పొద్దున్న ఏం తినముందు తాగి ఆ రోజు ఎల్లిగడ్డ కారంతో భోజనం చేయాలి. ఈ విధంగా పరిగడపున పరిగడపున మూడు రోజులు పొద్దుటి పూటలు మాత్రమే తాగాలి. తాగినట్టయితే ఈ సమస్య మీకు మళ్ళా రానే రాదిగా. ఇది మా సొంత అనుభవము, మేము ఎందరికో ఇచ్చాము. తెల్లమంట మళ్ళీ తిరిగి ఎవరికి చూడలేదు. కాళ్ళ మంటలు, కాళ్ళ పగుళ్ళు మొత్తం తొలగిపోయినాయి ఈ యొక్క తెల్లవారి చెట్టుతోటి. అవి వంద ప్యాకెట్ల పైనే తీసుకొచ్చాము. ప్రతి గ్రామంలో ఒక్కొక్కరు తీసుకెళ్తారు కాబట్టి మీకు ఎక్కడనైతే వీలుంటుందో ఆ భూమి అక్కడ పెట్టి నీళ్ళు పోస్తే వచ్చేస్తుంది. చెట్టు కూడా మంచి హైటే పెరుగుతుంది, మోదుగు చెట్టులాగా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్తే.
Thank you Sudhakar. ఇక ఇక్కడ తిప్పతీగ తీగలు ఉన్నాయి. ఈ దుంపలు ఎవరు తెచ్చారో, దుంపల గురించి ఎవరు తెచ్చారు? సుధాకర్ గారు దుంపలు, వరాహ కంద.
హనుమాన్ గౌడ జుక్కల్ స్టేజ్ పైకి వచ్చి ఆ దుంపల గురించి చెప్తారండి.
సరే, ఇప్పుడు మనము అవి పాపం ఏ దుంప ఇది?
ఇది నాగదుండ, దీన్నే పాము దుండ అని పిలుస్తారు, ఆకాశ గరుడ అని పిలుస్తారు. దీని పండ్లు వచ్చేసి చిన్నగా ఉంటాయి. ఇది పాము కాటు విషయాన్ని కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు, ఒక చిన్న ముక్కను. అయితే మనం పూర్వం నుంచి ఉపయోగించేది కానీ పాము కాటు కానీ, తేలికాటు కానీ, జర్రి కాటు కానీ, నేను మా పూర్వం నుంచి ఉపయోగించి మా తాతల నుంచి ఉపయోగించింది మొత్తము ఓన్లీ ఒక నేలవేము, సింగిల్ మూలిక, ఏక మూలిక. వేరే మూలికలు మేము ఏం పాము మందులకు ఉపయోగించలేదు. కానీ పాము కాటుకు మాత్రం వంద రకాల ప్రాసెస్ తెలుసు. ఈ యొక్క నేలవేమును చూర్ణం చేసుకొని అది ఇంత ప్యాకెట్ దగ్గర ఉంచుకోండి. మూడు సంవత్సరాల దాకా ఖరాబ్ అయ్యే ఏం కాదు. అది పాము అయితే ఎవరికైతే కరుస్తుందో అది కొంచెం ఒక రెండు చెంచాలంతా కలిపి నూనెల, పల్లి నూనెలో కలిపి తాగించినట్టయితే పాము కాటు విషం ఏ పామన్నా కానీ, పెంజర కానీ, నూనె కట్ల పాము కానీ, అది నాగుపాము కానీ, ఇంకా నల్ల త్రాచ కానీ, ఇలా ఒకటి ఎరియా అని ఉంటుంది, అన్ని రాళ్ళు రాళ్ళు ఉంటాయి చిన్న చిన్నగా మనది అది ఫీట్ వరకే ఉంటుంది పాము, అత్యంత ప్రమాదకరమైనది. తెల్లగా మన విభూతి రేఖలు ఉంటాయి పాము పైన. హనుమాన్ గౌడ పైకి ఒకసారి రావాలే.
సార్ దేంట్లో కలపాలి? నేలవేము దేంట్లో కలపాలి?
ఏది
నేలవేము రెండు చెంచాలు దేంట్లో కలపాలి?
నూనె, నేల వేమును పల్లి నూనెలో కలుపుకోవాలి, లేదంటే వట్టిది కూడా బుక్కి నమిలి మింగొచ్చు. పాము కాటు వెంటనే దిగిపోతుంది విషము. ఇది తేలు కుట్టినా పది నిమిషాలు దిగిపోతుంది, ఐదు నుంచి పది నిమిషాలు దిగిపోతుంది. జర్రి కుడితే కాలు వాపెక్కుతుంది. ఆల్రెడీ మన ఏనుగు కాలు అన్నట్టయితే కొంతమంది జర్రి కుడితే అది కూడా కడుపులోకి ఒక చెంచా తాగాలి, పైన నూనెలు కలిపి రాయాలి. ఇంకొంది సుందెలకు కరుస్తుంది. సుందెలకు కరితే మొత్తము ఆ తోలంతా పికిలిపోయినట్టుగా మచ్చలు మచ్చలు అయితే ఉంటది. కిచకిచ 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 అనుకుంటూ పోతారు సుందెలకు అనేది. అది ఒక కుట్టిన కొ- కరిసిన రోజు, సుందెలక కొరికిన రోజు ఏర్పడదు మనకు ఇన్ఫెక్షన్. ఒక నెల పోయినాక తోలంతా ఊడిపోడు, మచ్చలు మచ్చలు, దురద అంతా గోకి గోకి ఆ డాక్టర్ దగ్గర పోతే ఏం చేయడైనా ఇంజక్షన్లు ఇస్తారు అంతే తప్ప మనకి ఏం కాదు. కానీ ఈ నెల మేము ఒక చెంచా లోపలికి ఇచ్చి ఇది పైన కనుక రాసిన కనుక ఒక పది రోజుల వరకు ఆ కాలు యథావిధంగా మళ్ళీ మారుతుంది. నేలవేం అనేది బాగా చేదు ఉంటుంది. ఒక్కసారి మనం పౌడర్ దంచి పెట్టుకుంటే మూడు సంవత్సరాలు అంటే మనకి ఇక ముప్పై ఆరు నెలలు నిలువ ఉన్నట్టే అది. మళ్ళీ ముప్పై ఆరు నెలల తర్వాత మళ్ళీ కొత్తగా తయారు చేసుకోండి. ఒక్కసారి తయారు చేసుకున్న పదార్థం మీకు అన్ని రోజులు నిలువ ఉంటుంది.
Thank you. ఈ దుంపల గురించి చెప్పాలి. ఇది ఈ దుంప చాలా అద్భుతంగా విచిత్రంగా ఉంది. దాని పేరు చెప్పగలుగుతారా? సరే, ఈ దుంప తీసుకొచ్చారు, అంత అరుదైన మొక్కలు, వాటి గురించి తెలిస్తే బాగుండేది. సరే, ఇప్పుడు నెక్స్ట్ తేజ. అజయ్ సరే, విత్తనాల పంపిణీ మన ప్రకృతి ప్రకాష్ను ప్రకాష్ గారితో చేపిద్దాము. తర్వాత విత్తన బంతులు, విత్తనాల అది, తర్వాత ఒక ముగ్గిక, మూడు నాలుగు కలిపి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇద్దాం. అందరికి కదా, ఏదో ఒకటి ప్యాక్ చేద్దాం. ఇగో పొట్లం ఒకటి, విత్తన బంతి ఒకటి, తిరుపతి ఒకటి, అర్థమైతే ఒక్కొక్కరికి అందరికి చెందాలి. ఇటు తీసి వాళ్ళ చేసుకుందాం, మనమే ఇద్దాము.
తెల్లవారి
అన్నీ అన్నీ
ఐదు రోజులు ఒక కప్పు నీళ్ళలో కలిపి ఐదు రోజులు రోజు కుంకుడు అంత పౌడర్ కనుక ఇస్తే అది కడుపులో నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ జటాశంక ఇది తమలపాకును పోలి ఉంటుంది, కానీ ఆకు కూడా తమలపాకు కంటే పెద్దగా వస్తుంది, అది పెద్దగా వస్తుంది.
ఇప్పుడు అది నాటితే చెట్టు వస్తుందా సార్?
నాటితే వస్తుంది సార్, వస్తుంది వస్తుంది.